హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అంతా కూడా మెసేజ్ చేస్తున్నారు, అక్క ఇప్పటికీ ఫోన్ నెంబర్ ఇచ్చారు, thank you so much. మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి అట్లీస్ట్ వాట్సాప్లో మెసేజ్ చేయడానికి అవుతుందని మీ అభిమానానికి చాలా thanks అండి. నేను స్టార్ట్ చేసినటువంటి సారీ బిజినెస్ అనేది ఇలాగే సక్సెస్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేస్తారు. మీ కమెంట్స్ చూసి నేను ఇంకా ఎంకరేజ్ అవుతాను అనుకుంటున్నాను, మోటివేట్ అయ్యేసి మిమ్మల్ని మోటివేట్ చేస్తాను. అయితే విషయం ఏంటంటే, అక్క శారీ బిజినెస్ స్టార్ట్ చేసింది, ఇక టైలరింగ్ వీడియోస్ పెట్టదేమో అనుకుంటున్నారా? లేదు లేదు, కొంచెం అటు ఇటు అవ్వచ్చు, కానీ తప్పకుండా మన వీడియోస్ మాత్రం మిస్ అవ్వవు. మిమ్మల్ని మోటివేట్ చేస్తూ నేను మీరు పెట్టే కమెంట్స్ని చదువుతూ నేను కూడా ఇన్స్పైర్ అవుతున్నాను అనమాట. ఇక మోటివేషన్ వీడియోస్ వెయ్యట్లేదు అక్క ప్లీజ్ అని అంటున్నారు. నేను నైట్ టైం అయినా సరే మీకోసం అయితే వీడియో తీస్తున్నాను. మీకోసం అని చెప్పకూడదు, మీరు పెట్టే కమెంట్స్ చూసి నేను ఇంకొంచెం జోష్గా వర్క్ చేయడం కోసం. అయితే అక్క మోటివేషనల్ వీడియోస్ మీరు వేసినప్పుడు మేము వర్క్ ఎక్కువ చేస్తున్నాము, ప్లీజ్ మీరు చేసే వర్క్ను మాకు చూపించండి అని అంటున్నారు. A to Z తీయడానికి ఇంకొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మీకు తెలుసు కదా నేను జెన్యున్గా ప్రతిదీ కూడా మీతో నేను రివ్యూ షేర్ చేస్తున్నాను. నేను ఫుల్ఫిల్ అయిన తర్వాతే మీ వరకు తీసుకొస్తాను. కానీ అంతకుముందు దానికంటే ముందు నేను ఎంతలో నేను పాటించే వాటిలో కొంతలో మీకైతే షేర్ చేస్తుంటాను కాబట్టి మీరు మోటివేట్ అవుతారు అనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అయితే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నచ్చినట్లయితే మన వీడియోస్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో వెళ్తుందనమాట. అదే మీ నుంచి కోరుకునేటువంటి హెల్ప్. అలాగే మీకు శారీస్ బుకింగ్ చేసుకోవడానికి ఫోన్ నెంబర్ ఇచ్చాను కదా, 9467858735 అనే నెంబరు వాట్సాప్ చేయండి. మీరు కాల్స్ చేయొద్దు దయచేసి ప్లీజ్ అండి. ఎందుకంటే మీకు తెలుసు నేను స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటాను, అలాగే వర్క్ చేసుకుంటాను. కాబట్టి మీరు కాల్స్ చేస్తే ఇన్ కేస్ ఆ టైంకి నేను తీయకపోతే మీరు డిసప్పాయింట్ అవుతారు. అలా కాకుండా మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే శారీస్ కోసమైనా సరే లేకపోతే నార్మల్ అయినా మెసేజ్ చేస్తే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను, కొంచెం ముందు వెనక. కానీ ఇప్పటికైతే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను, వెంటనే రిప్లై ఇచ్చుకుంటూనే వస్తున్నాను. అయితే ఎలా మేనేజ్ చేస్తావక్క అని మీరు అడుగుతూ ఉన్నారు. ఇంకొంత టైం పడుతుంది, నేను కూడా ప్లస్ మైనస్ నాలో కూడా ఉంటాయి కదా, టైం మేనేజ్ చేసుకోవడం అలాంటివి మేనేజ్ చేయకుండా ఉన్నదాన్ని కరెక్షన్ ఎటు నుంచి చేసుకురావాలన్నది నేను చేసుకుంటూ టైం పడుతుంది. కాబట్టి మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా చెప్పడానికి టైం పడుతుంది. ఈలోగా రెగ్యులర్ రొటీన్ మీకు తెలిసిందే, దాంట్లో నేను ఇప్పుడు శారీ బిజినెస్ కూడా ఇంక్లూడ్ చేసుకున్నాను కాబట్టి ఇది ఎట్లా మేనేజ్ చేస్తున్నా అన్నది కూడా మీకు చిన్న వీడియో అయితే నేను షేర్ చేస్తాను. ఓకే, వీడియో అయితే చూసేసేయండి. ఇక కొంతమందికి ఉన్న డౌట్ ఏంటంటే శారీ బిజినెస్ స్టార్ట్ చేసిందక్క ఇక స్టిచ్చింగ్ చేయట్లేదేమో అనుకుంటున్నారు. కాదు కాదు, కాకపోతే మీకు వీడియోస్ అనేది తగ్గినాయి అనమాట. స్టిచ్చింగ్ వీడియోస్ ఎందుకు అన్నది కూడా మీకు నేను ఫ్యూచర్ వీడియోస్లో తప్పకుండా షేర్ చేస్తాను. ఇక ఇప్పుడు నా రెగ్యులర్ రొటీన్ అయితే మీకు చూపిస్తాను, చూసేసేయండి. ఇదిగోండి, ఇక ఇదైతే మన సామ్రాజ్యం, మీ అందరికీ తెలిసిందే కదా. ఇక టైలర్స్ ఉన్న ఇల్లు ఎలా ఉంటుంది. ఈరోజు యూనిఫామ్స్ అయితే స్టిచ్ చేశాను అనమాట. యూనిఫామ్స్ స్టిచ్ చేసేసి ఇక ఇదిగోండి మీకు తెలిసింది కదా, శారీస్ అన్నీ కూడా నేను మా వారికి ప్యాక్ చేసేసి చక్కగా పార్సల్ చేసి వచ్చేసారు. ఇక ఇవన్నీ కూడా మీకు ట్రాకింగ్ నేను చెక్ చేసుకోవడానికి ఇవి ఐడి అనమాట. అంటే మనం స్లిప్ ఇస్తారు కదా అవన్నమాట. ఇవన్నీ భద్రంగా నేను ఇక్కడ ఈ పర్సులోనే పెట్టేసుకుంటాను అనమాట. మీకు మొన్న కూడా నేను మనీ సేవింగ్ టిప్స్ ఎలా అన్నది మీకు షేర్ చేస్తాను కదా. ఇలాంటి పర్సులు మనం సైడ్ పెట్టేసుకుంటే అవి మనకి ఇలా హెల్ప్ అవుతాయి. ఇక అయితే నైట్ టైం కటింగ్ చేయట్లేదండి ఈ మధ్య నేను, మీకు తెలిసిందే కదా. నైట్ టైం మీకు నేను శారీస్ చూపిస్తూ ఉన్నాను. ఇంకేమన్నా బుక్ అయినవి ఉంటే ఈ ప్లేస్లో నేను అడ్రస్లు రాసుకోవడం అలాంటి వర్క్ అయితే చేస్తున్నాను. మార్నింగే కటింగ్ పెట్టేసుకొని వెంటనే స్టిచ్చింగ్ చేసే ముందుగా పెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఒక్కటి మార్పు వచ్చింది. ఇంకొంత టైం మేనేజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ ప్లేస్లో అనేది కటింగ్ అనేది స్టార్ట్ అవ్వాలి. ఇక ఇది ఇలా ఉంటుంది మన వర్క్. ఓకే, ఇక అక్కడి నుంచి వచ్చాక ఇంటి పని. ఇదిగోండి ఇవన్నీ వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇక బట్టలు మడవాలి. ఇవి వన్ డే కనుక వదిలేసామంటే ఇక డబుల్ అయిపోతాయి అన్నమాట. ఇక ఇక్కడి నుంచి వచ్చేస్తే మన ప్లేస్ ఇదిగోండి, స్మాల్ చిన్న బడ్జెట్ తోటి స్టార్ట్ అయినటువంటి నా వర్క్, సెకండ్ వర్క్. మీ అందరూ కూడా ఎంతగానో ఆదరిస్తున్నారు. ఇలాగే నాకు ఏమన్నా సజెషన్ ఇవ్వాలన్నా ఇవ్వండి. ఇవైతే ఇప్పుడు మళ్ళీ బుక్ అయిపోయినాయి. వీటిలో ఒక 2-3 తీసి నేను ఇప్పుడు మళ్ళీ అడ్రస్ రాసేసి ఇవన్నీ సర్దేసుకుంటాను ఫ్రెండ్స్. అవన్నీ అన్నీ పైన ప్లాట్ఫామ్ మీద పెట్టేసుకుంటాను. స్టిచ్ చేయాల్సినవి ఏంటివి అన్నది టేబుల్ మీదకి వెళ్ళిపోతాయి. ఇక ఇవన్నీ కూడా నేను పైకి సర్దేస్తాను. మీకు ఇంకా ఈ స్టాక్ అయితే రివీల్ చేయలేదు, నాకు ఆఫ్లైన్ కూడా కొన్ని వెళ్ళిపోతున్నాయి. మీకు తప్పకుండా మీకు కొత్త కలెక్షన్ ఇప్పుడు అవన్నీ ప్యాక్లో ఉన్నాయి కదా కవర్స్లో, అవన్నీ మీకు నేను షేర్ చేస్తాను తప్పకుండా 1 by 1. Okay, ఇవన్నీ కూడా ఇలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇక సర్దేసుకొని ఇక్కడి నుంచి ఇక మన కౌంటర్కి అయితే వచ్చేస్తాను అనమాట. ఇవ్వండి, ఇవన్నీ కూరగాయలంతా సపరేట్ చేసేసి ఇలా బాక్సెస్కి సపరేట్ పెట్టేసుకున్నామంటే ఒక 4-5 డేస్ 1 వీక్ లోపు మనకి కొంచెం ప్రాబ్లం ఉండదనేసి నేను ఇలా ప్లాన్ చేసుకుంటున్నాను. ఇక ఎంత చేసినా తరగనిది ఈ వర్క్ అనమాట.
మనం మార్నింగ్ వాష్ చేసినవన్నీ ఇప్పుడు క్లాత్తో నీట్గా ఇవ్వండి, ఇవంతా కూడా నీట్గా క్లాత్తో నేను తుడిచేసి ఇప్పుడు ఇవన్నీ కబోర్డ్స్లో సర్దేసుకోవాలన్నమాట. ఇక ఇవి క్లీన్ చేసి సర్దేసేలోపు మనకు ఎదురు చూస్తూ ఉంటే ఇంకొక సెట్. ఇవిగోండి, ఇవి ఇంకా వాష్ చేస్తూ ఉన్నాను, బాక్సులు ఇవంతా కూడా ఉంది. ఇంక ఇవి వాష్ చేసేసి నేను ఇప్పుడు దోశ పిండి పట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి దోశ బ్యాటర్. నేను ఇవి క్లీన్ చేసుకొని ఈ కౌంటర్ టాప్ అంతా తుడిచేసుకొని నాకు వాటర్ పెట్టేసుకున్నాను. అవి హీట్ అయ్యేలోపు ఈ దోశ బ్యాటర్ రెడీ అయిపోతుంది. ఇంక ఇదంతా తుడిచి క్లీన్ చేసేసుకొని నేనైతే ఇంకా నిద్రపోవడమే. ఇంకా నిద్రపోయిన తర్వాత మనకి కంప్లీట్గా మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్గా ఉంటుంది. ఇలా అయితే టైం బాగా మేనేజ్ అవుతుందన్నమాట. లేదు అని బద్దకిచ్చి వదిలేసానంటే నాకు కూడా, నేను కూడా కొన్ని కొన్ని రోజులు మిస్టేక్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ లైఫ్ స్టోరీలోకి వస్తేనే కరెక్ట్గా టైం మేనేజ్ అవుతుంది అనేసి మళ్ళీ చేసేస్తున్నాను అనమాట. మీరు కూడా ఎర్లీగా వర్క్ స్టార్ట్ అవ్వాలంటే మాత్రం నైట్ ఫినిష్ చేస్తేనే పీస్ఫుల్గా నిద్రపడుతుంది. మార్నింగ్ వర్క్ అయితే మనం పీస్ఫుల్గా ఏ వర్క్ చేసినా, మీరు ఇన్ కేస్ ఇంటి వర్క్ కూడా మీరు నైట్ చేసుకొని చూడండి, మార్నింగ్ మీకు ఎంత టైం దొరుకుతుందో. లేదు అని అంటే మనకి వర్క్ అంతా అలా ఉండిపోయి అసలు ఫస్ట్ ఇయర్ చేయాలనేది అర్థం కాక అయోమయ గందరగోళంలో కొంత వర్క్ అయిపోతుంది, కొంత ఉండిపోతుంది అనమాట. ఓకే, ఇక ఇవైతే భలే బాగున్నాయి ఫ్రెండ్స్ శారీస్. ఇంకెవరన్నా మిస్ అయి ఉంటే నేను లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు, యాక్చువల్లీ లైవ్లో పెట్టినవే ఆల్రెడీ వెళ్ళిపోయినాయి అనమాట. ఇక మ్యాక్సిమం ఒక 3-4 బ్యాలెన్స్ ఉన్నాయి. మీరు ఎవరన్నా చూడని వారు ఉంటే లైవ్ చూసి త్వరగా బుక్ చేసుకోండి. మ్యాక్సిమం కుదిరితే ఈవినింగ్ లాంగ్ వీడియో కూడా నేను షూట్ చేశాను. ఈ పోస్ట్ చేద్దామా అనేసి ఆలోచిస్తున్నాను, కానీ మళ్ళీ సోల్డ్ అవుట్ అయింది అని చెప్పాల్సి వస్తుందేమో, ఒక 4 శారీసే మిగిలినాయి కదా అని చూస్తున్నాను అనమాట. ఇక ఇవి కూడా మీకు ఇంట్రడ్యూస్ చేయలేదు, వీటితో ఒక పెద్ద ప్లానే ఉందన్నమాట, మీకు ఇంకా ఇంట్రడ్యూస్ చేయలేదు, చేస్తాను వన్ బై వన్ స్లోగా స్టెప్ వేస్తున్నాను అనమాట. ఓకే, ఇక ఇలా ఉంటుంది. ఇదంతా ఫినిష్ చేసి నేను క్లియర్ చేసేసరికి నాకు ఒక 1 అవర్ అయితే టైం పడుతుంది. ఇక మార్నింగ్ మళ్ళీ వర్క్ రొటీన్ స్టార్ట్ అనమాట. మీ అందరూ ఎలా చేస్తున్నారు వర్క్? చాలా రోజులు అయిపోయింది. మీ అందరూ ఎలా చేస్తున్నారు? నాతో పాటు వర్క్ స్టార్ట్ అయ్యారా అని తప్పకుండా నన్ను మిస్ అవుతున్నారు అన్న వాళ్ళు మెసేజ్ చేయండి. మార్నింగ్ వీలైనంత వరకు నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఇంతకుముందు లాగా రెగ్యులర్గా మీకు షార్ట్ వీడియో పెట్టిన తర్వాతే నేను వర్క్ స్టార్ట్ చేస్తాను.
ఓకే, అలాగే స్టిచ్చింగ్ వీడియోలు తగ్గినాయి అనేసి చాలామంది మిస్ అవుతున్నా అని అంటున్నారు. మీరు కాదండి, నేనే మిస్ అవుతున్నాను. ఏంటో చేసుకుంటూ వెళ్ళిపోతున్నా అనిపిస్తుంది. కానీ నాకేంటో ఇంతకుముందు మార్నింగ్ స్టిచ్చింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు మీతో ఒక షార్ట్ వీడియో పెట్టేసి, మీరు పెట్టే మెసేజ్ చూసి నేను ఒక రెగ్యులర్ లైఫ్ స్టైల్ ఉంది, అది మిస్ అవుతున్నాను అని రియలైజ్ అయ్యి మళ్ళీ అట్లా అని కొంత టైం సెట్ చేసుకోవాలి కదా. నాకు కూడా కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత కొంత టైము, మళ్ళీ ఇప్పుడు నేను అనుకున్న ప్లాన్ ఏంటంటే స్టిచ్చింగ్లోనే డెవలప్ చేసి వర్కర్స్ని మెయింటైన్ చేసుకుంటూ స్టిచ్చింగ్లో ఇంప్రూవ్ అవుదాం అనుకున్నాను. కానీ అలాంటి పరిస్థితి రాలేదు. కొన్ని అన్నీ మనం అనుకున్నట్టు అవ్వవు కాబట్టి వాటికి అనుకూలంగా మారాలి అని కొంత నా సపోర్ట్ ఇంటికి అవసరము అనేసి నేను బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. ఓకే, తప్పకుండా మిస్ అవ్వకుండానే వీడియోస్ మెయింటైన్ చేస్తాను కొంత టైం వరకు నేను మేనేజ్ చేసుకున్న వరకు. అలాగే ఇది మీకు తెలుసు కదా, నేను ఎప్పుడూ తింటూ ఉంటాను. బాడీ హీట్ అయితే కటోరా అనమాట, అది ఎప్పుడూ నానపెట్టేసి ఇలాగా పెట్టేసుకుంటాను. ఒక డే మొత్తంలో ఒక టూ టైమ్స్ మాత్రం అదొక స్పూన్ తోటి తీసుకుంటాను. ఇక నైట్ కిచెన్ వర్క్ అయిపోయిన తర్వాత చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ముందు మనం స్టిచ్చింగ్ కానీ ఏ వర్క్ అయినా సరే మనం ఫినిష్ చేసుకోవాలంటే ముందు ప్లానింగ్ కంపల్సరీ. అది టిఫిన్ సెక్షన్ కానీ మనం వంట చేసుకునే విషయం కూడా కొంచెం ప్లాన్ ఉండాలి. అందుకోసం నేను ఇక్కడ ఇడ్లీ దోశ బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టేశాను. ఎప్పుడు మనం టిఫిన్ చేసినా లేకపోతే రైస్ చేసినా నేను ఇక్కడ హాట్ బాక్స్లో టిఫిన్ అయితే చపాతీ, రైస్ అయితే ఒక ముద్ద రైస్ అయితే అట్లా ఉంచేస్తాను అనమాట. మార్నింగ్కి మొత్తం తుడిచేసినట్టు వాష్ చేయకూడదు అన్న కాన్సెప్ట్ అంతే. చూడండి, కిచెన్ క్లీన్గా నైట్ టైం కనుక క్లీన్ చేసి పడుకుంటే చాలా బాగుంటుంది. ఈ మధ్య గమనిస్తున్నాను నేను, కిచెన్లో కాక్రోచ్లు వస్తుంటే నిమ్మరసం వెనిగర్ కలిపి స్ప్రే చేసి ప్లాట్ఫామ్ తుడిస్తే చాలా క్లీన్గా హైజీనిక్గా అనిపిస్తుంది. ఇక అలా క్లీన్ చేసి పడుకుండి మార్నింగ్ అయితే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ సూర్యోదయాన్ని చూసిన తర్వాత ముగ్గు వేసుకొని డే అయితే స్టార్ట్ చేస్తాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాగా. ఇక డే అంతా కూడా మనం టెన్షన్స్ తోటి హడావుడి ఎటు తప్పదు. ఈ ఒక్క టైంలో మాత్రం మనం కొంత టైం ఒక పావు గంట అయినా సరే అలాగా వ్యూ చూసుకుంటూ స్పెండ్ చేసి హ్యాపీగా డే స్టార్ట్ చేస్తాను అని అనిపిస్తుంది అనమాట. మీలో ఎంతమందికి ఇలా నేచర్ అంటే ఇష్టం తప్పకుండా కమెంట్ చేయండి. ఇక ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye అండి.